రైట్, అందరికీ నమస్కారం. ఈ నెల 6వ తారీఖున మన డిఎంహెచ్ఓ, అన్నమయ్య డిఎంహెచ్ఓ గారు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదులో సంగ్రహంగా ఏంటంటే 4 కండెమ్డ్ 104 వెహికల్స్ను మన ఏరియా రాయచోటి ఏరియా హాస్పిటల్లో పార్క్ చేసి ఉంటే అవి అక్కడి నుంచి మన మున్సిపల్ డంప్ యార్డ్ షిఫ్ట్ చేశారు. ఆ డంప్ యార్డ్ నుంచి అవి అక్కడి నుంచి కనపడలేదు అని చెప్పేసి కేసు ఇవ్వడం జరిగింది. దానిపై మేము కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా మా దర్యాప్తులో వచ్చిన విషయాలు ఏమనగా, యాక్చువల్గా ఇప్పుడు మనకు తారీఖు 22/8/25 తారీఖున మనకు రాష్ట్ర గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సారు ప్లస్ మన మినిస్టర్ గారి యొక్క ప్రోగ్రాం ఉన్నందున హాస్పిటల్ ఆవరణను క్లీనింగ్లో భాగంగా మన మున్సిపాలిటీలో పనిచేసే, రాయచోటి మున్సిపాలిటీలో పనిచేసే F1 truck Edagottu Narasimhulu అనే అతను డిఎంహెచ్ఓ గారి యొక్క మౌఖిక ఆదేశాల మేరకు ఆ 4 104 వెహికల్స్ను రాయచోటి డంప్ యార్డుకు తరలించడం జరిగింది జేసీబీల ద్వారా. తరలించిన తర్వాత వాటి గురించి ఎవరు పట్టించుకోలేదు. అక్కడ మన డంప్ యార్డుకు ఎలాంటి రక్షణ గోడలు లేకపోవడం వల్ల, అవి డంప్ యార్డు కావడం వల్ల కొంతమంది ఎవరైతే గుజరీ వాళ్ళు వచ్చేసి తీసుకొని పోతూ ఉంటారు చిన్న చిన్న వస్తువులు. ఆ విషయాన్ని కూడా సదరు నరసింహుడు డిఎంహెచ్ఓ గారికి కన్సర్న్ అథారిటీకి చెప్తాడు. అయినా కూడా దాన్ని ఎవరు కూడా పట్టించుకోరు. సో ఇతను కూడా తర్వాత ఏమైందంటే, ఇతనికి ఈ డంప్ యార్డుకు తరలించేటప్పుడు జేసీబీకి వారికి కొద్దిగా ఖర్చు అయింది అమౌంట్. ఆ ఖర్చును రికవర్ చేసుకునే నిమిత్తం అతను వాళ్ళ స్నేహితుల ద్వారా దాన్ని అమ్మివేసి ఇక్కడ రాయచూరులో అమ్మివేసి తద్వారా 1,50,000 రూపాయలు దాన్ని అతను తీసుకున్నాడు. దాన్ని మేము వారిని గుజరీ వాళ్ళని పిలిపించి రికవరీ చేసి అది కేసులో ప్రాపర్టీకి పెట్టి కోర్టులో దాన్ని డిస్పోజ్ చేస్తాం. ఇది దీనిలో జరిగినటువంటి దర్యాప్తు. ఇంకా దీంట్లో కొంతమంది అనవసరంగా కేసు దర్యాప్తులో ఉండగానే దీనిలో రకరకాలుగా ప్రజలను, మా దర్యాప్తును ప్రజలను డీవియేషన్ చేసే విధంగా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. దయచేసి దర్యాప్తు జరిగింది, దర్యాప్తు ఇంకా ఆ అమౌంట్ రికవరీ చేయడము, దాన్ని కోర్టులో పెట్టడము, ముద్దాయిని అరెస్ట్ చేసి నోటీస్ ఇవ్వడము చేసిన తర్వాత కోర్టులో మేము ఛార్జ్షీట్ వేస్తాం. కాబట్టి అనవసరమైనటువంటి ప్రాపగాండ చేయొద్దని మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా కోరుచున్నాను.
సార్, ఇటీవల ఒక కౌన్సిలర్గా ఆటోలు ఎన్ని పోయినాయని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇచ్చారు కదా సార్ మీకు.
ఆటోలో పోయినట్టు ఇచ్చారు, కానీ అది ఫస్ట్ మాకు చేసిన తర్వాత మున్సిపల్ అథారిటీ వారు మాకు దానిపై ఫిర్యాదు చేస్తే దాన్ని కూడా మేము దర్యాప్తు చేస్తాము.
సార్, స్నేహితులు అన్నారు సార్, వారు ఎవరు సార్?
వాళ్ళు కూడా రాయచూరు చెందిన వాళ్ళే.
శివప్రసాద్ మరియు ఇంకా ఇద్దరు ఉన్నారు. ప్రస్తుతానికి శివప్రసాద్ వాళ్ళిద్దరు కూడా మనం రేపు మన వాళ్ళ స్టేట్మెంట్స్ తీసుకుంటాం.
ఇప్పుడు ఈ ధ్వంసం చేసిన దాంట్లో ఎంతమంది ఏమైనా చేశారు సార్, లేదంటే ఎంతమంది సంబంధం ఉందని సార్ తెలిసి?
దీనిలో ఉండేది నాలెడ్జ్ ఉండేది కేవలము నరసింహులు F1 క్లర్కే. మిగతా వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళకి దీనిలో ఏమాత్రం పాత్ర ఉంది, నాలెడ్జ్ ఉందా, మాల్పడి ఇంటెన్షన్ ఉండేది ఫర్దర్గా తెలియజేస్తాం.
సార్, డిఎంహెచ్ఓ గారు మొత్తం 3,80,000 అని చెప్పారు కదా సార్ వాల్యూ. ఇప్పుడు 1,50,000 అంటున్నారు, మిగతా అమౌంట్ సార్?
1,50,000 రూపాయలు అమ్మినారు. మిగతా అమౌంట్ అనేది డిఎంహెచ్ఓ గారు కోర్టు వారు చూసుకుంటారు.
సార్, ఫ్యూచర్లో కూడా ఇలాంటి వస్తువులు గుజరీ వాళ్ళు ఎవరన్నా కొన్నారా? గుజరీ అంగళ్ళ వాళ్ళకి ఏమన్నా మీరేమన్నా ఆదేశాలు ఏమన్నా జారీ అటువంటి?
గుజరీ వారికి దయచేసి తెలియజేయడం ఏమనగా, ఆడ ఇంతకుముందు కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాము. ముఖ్యంగా గుజరీ సామాన్లలో పోయేటివి అంటే రాగి వైరు పోతుంది. ఈ రాగి వైరు కూడా పాపము కొత్తగా ఇల్లు చాలా మంది కట్టుకుంటున్నారు. దానికి కొంతమంది పని అంటే దాన్ని ఏమంటారు, రిఫ్రాఫ్ వాళ్ళు కేవలం మందు కోసము ఆ వైర్లన్నీ లాగేసి దాన్ని అంతా కాల్చి వేసి చిన్న చిన్న ముద్దలుగా అమ్మేస్తున్నారు. తద్వారా అతనికి వచ్చేది కేవలం 500 రూపాయలే. కానీ ఆ ఇంటి యజమానికి ఖచ్చితంగా 2 నుంచి 3 లక్షల రూపాయల నష్టం వాటిల్లుతుంది. దీని గురించి ఆల్రెడీ మనము గుజరీ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ గ్రూప్లో కూడా నేను కూడా ఒక మెంబర్గా ఉన్నాను, వాళ్ళకి ప్రతిరోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇలాంటివి ఏమన్నా గవర్నమెంట్ సంబంధించిన వాహనాలు కావచ్చు, గవర్నమెంట్ వస్తువులు ఎప్పుడైనా కొనేటప్పుడు ఖచ్చితంగా మీరు రిసిప్ట్ తీసుకోవాలని చెప్పి కోరుచున్నాము. ఈ కేసులో కూడా ఆ కన్సర్న్ ఎవరైతే ఉన్నాడో గుజరీ అతను రిసిప్ట్ కూడా తీసుకున్నాడు.